కొత్తిమీర టమాటో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రెండు కొత్తిమీర కట్టకి నాలుగు టమాటోలు తీసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర తీసుకొని కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తగినంత మిరపకాయలు తీసుకొని చేతితో రెండు ముక్కలు చేసుకోవాలి. ఆ తరువాత స్టవ్ వెలిగించుకొని దానిపైన గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె కొంచెం వేడి అయ్యాక ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వేసుకోవాలి. కొంచెం సేపు వేగిన తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. అలాగే 2 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. టమాటోస్ ఉడికిన తర్వాత ముందుగా కడిగిన కొత్తిమీరను వేసుకోవాలి. మంచిగా కలిపి 2 మినిట్స్ పాటు అలాగే ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జారులో ముందుగా టమాటో కొత్తిమీరని వేసుకొని తగినంత ఉప్పు, కొంచెం కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండు మిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తరువాత ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఆనియన్స్ సన్నగా కట్ చేసి పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి.